Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 7వ వచనం. భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్న వాగ్దానము, భక్తిహీనులు తమ మార్గములను మానుకొనవలెను, దుష్టులు తమ తలంపులను మార్చుకొనవలెను, మానవలెను. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల మరి వారు క్షమించబడుదురు, ఆయన వారి మీద కనికరం చూపించునని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. భక్తిహీనత, దుష్టత్వము మనలో ఉన్నప్పుడు మన మీద దేవుని యొక్క కనికరం రాదు. కానీ ఎప్పుడైతే మన భక్తిహీన మార్గములను, మన దుష్ట తలంపులను మనం మానుకుంటామో, తొలగించుకుంటామో, ఆ స్వభావాన్ని మనం విడిచిపెట్టి నీతి వైపు, మరి మంచితనం వైపు, ప్రేమ వైపు, అంటే దేవుని వైపు తిరుగుతామో, మన మీద దేవుడు తన కృపను, తన కనికరాన్ని చూపిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలం ఎటువంటి బలహీనత, భక్తిహీనత, అది చిన్న విషయమే కావచ్చు, పెద్ద విషయంలే కావచ్చు, కానీ ఎందులోనూ భక్తిహీన క్రియలు మనలో కనపడకుండానట్లుగా, దుష్ట స్వభావం మనలో ఉండకుండానట్లుగా మనం ఇప్పుడే ఆ స్వభావాన్ని విడిచిపెట్టి ప్రభు వైపు తిరుగుదాం. మరి మనలో ఉన్న బలహీనతలను బట్టి అనేకసార్లు మన కార్యాలు ఆగిపోతూ ఉంటాయి, చేయబడిన వాగ్దానాలు మరి డిలే అవుతూ ఉంటాయి, మరి జరగవలసినటువంటి శుభకార్యాలు ఆగిపోతూ ఉంటాయి. అపవాది చేతికి చిక్కిన వారమై బలహీనపరచబడుతూ ఉంటాం. మనందరి రక్షణ కొరకు, పరలోకంలోనికి మనల్ని ప్రభు తీసుకొని వెళ్ళుట కొరకు, మరి నిత్య రాజ్యంలో స్వాస్థ్యాన్ని మనకివ్వటం కొరకు, మన పాపములను క్షమించుట కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన తన అమూల్యమైన రక్తాన్ని చిందించి ఉన్నాడు. మరి అటువంటి వెలను మనం వ్యర్థపరుస్తూ బలహీన స్వభావముతో, భక్తిహీన స్వభావం, దుష్టతలంపులతో మనం ఉంటున్నప్పుడు ఇటు వెలగలిగినటువంటి అనుభవాన్ని మనం కోల్పోతాం. కనుక మరి మొదటిగా పరలోక రాజ్యం, ఆ యొక్క యుగ యుగములు నిలిచేటటువంటి నిత్య జీవం కోసం ప్రయాసపడుతూ మరి నిత్యత్వం కొరకై మనం ఈ దుష్టత్వాన్ని, బలహీనతను, భక్తిహీనతను విడిచి ప్రభు వైపు మల్లుకుందాం. తద్వారా దేవుడు తన కనికరంతో మనల్ని నింపబోతున్నాడు. ఆయన మనల్ని బహుగా క్షమించబోతున్నాడు. రెండవదిగా ఆగిపోయినటువంటి నీ కార్యాలు, ఇటువంటి విధానాన్ని బట్టి, ఇటువంటి స్వభావమును బట్టి ఎన్ని దేవుని దీవెనలు కోల్పోయి ఉన్నావో, ఎంతకాలం ఈ పోరాటాలను అనుభవిస్తూ వచ్చావో ఈ స్వభావం మారుతుండగా, నీ గుణాన్ని నువ్వు మార్చుకుంటూ ఉండగా, క్రీస్తేసు స్వారూప్యం వైపు నువ్వు తిప్పబడుతూ ఉండగా నిశ్చయంగా ప్రతి కార్యాన్ని దీవెన ఆశీర్వాదాన్ని ప్రభు నీ జీవితంలోనూ చేయబోతూ ఉన్నాడు. కాబట్టి ప్రభు వైపు తిరుగుదాం, భక్తిహీన క్రియలను విడిచిపెడదాం, దుష్టత్వాన్ని విడిచిపెడదాం, ప్రభు వైపు తిరుగుదాం. తద్వారా ఆయన కనికరం, ఆయన దయ, ఆయన క్షమ మనందరి జీవితంలోనూ అనుగ్రహించబడును గాక. ఆమేన్. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God యేసయ్య, మీకు వందనాలు. శ్రేష్టమైన రీతిలో ప్రభ ఉదయకాలం మాలోని బలహీనతలను, పొరపాట్లను చూపించి అయ్యా వాగ్దానములను ప్రభా మాకు అనుగ్రహించి మాతో మాట్లాడుతూ మమ్మల్ని సరిచేసినందుకు నీకు వందనాలు. అవునయ్యా, ఇంతకాలం మా జీవితంలో అనేకమైన దీవెనలు, మేలులు మేము పొందలేకపోవుటకు అయ్యా జరగవలసిన కార్యాలు నైనా అవి డిలే అవుతూ రావటం బట్టి అయ్యా ఏ ఏ పొరపాట్లు మాలో ఉన్నాయో తండ్రి మీరు మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు. అయ్యా నీ యొక్క తండ్రి వాగ్దానమును బట్టి నీకు స్తోత్రాలు. దుష్టులు తమ తలంపులను మార్చుకునినప్పుడు ప్రభా, భక్తిహీనులైన తమ నడవడికను మార్చుకునినప్పుడు, వారు నీ వైపు తిరిగినప్పుడు, మా దేవుడివైన నీ వైపు మేము తిరిగినప్పుడు మేం బహుగా తండ్రి జాలి నొందుతామనియు మా మీద బహుగా నువ్వు కరుణను చూపించదనని, క్షమించదనని ప్రభా ఈ వాగ్దానం ప్రకారం ప్రభా నీ బిడ్డలందరి జీవితంలో జరగవలసిన నీ కార్యాలు యేసునామములో ఇప్పుడే జరుగునుగాక. అయ్యా వారు నీ వైపు తిరుగుతుండగా వారికను క్షమించబడుదురుగాక, ఇకను కనికరించబడుదురుగాక. వారిపై నీ జాలి దిగివచ్చి వారి దోషములన్నింటినీ క్షమించునుగాక. దుష్టత్వం, భక్తిహీనత యేసునామములో బ్రేక్ చేస్తున్నాం. మంచి విడుదలను దయచేయండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఈ ఉదయకాలం ఆయా సమస్యలు, పోరాటాలతో ఉన్న వారందరికీ విడుదల కలుగునుగాక. ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. వారి జీవితంలోని శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చి వారిని ఆశీర్వదించండి. నీ కరుణ, నీ జాలి, నీ దయ ఈ సంవత్సరం అంతా వారిని కమ్ముకొని ఉండునుగాక, వారిని నడిపించునుగాక. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం మరి ఈ రోజే మొదటిసారిగా ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.